చూడొచ్చు మీరు, భూమి నుండి దాదాపు కొన్ని అడుగుల కిందికైతే కనిపిస్తూ ఉంది కదా, దీన్నే భూగర్భ ఆలయం అంటూ ఉంటారు. ఇక్కడ చూస్తున్నట్లుగా ఆలయం యొక్క కింది భాగం మొత్తం కూడా మట్టిలో అయితే పూడుకుపోవడం జరిగింది. ఆలయం యొక్క పై భాగం మాత్రమే మనకైతే కనిపిస్తూ ఉంది. అందరికీ నమస్కారం, welcome to మన Telugu Vihari. ఫ్రెండ్స్, మీ అందరి ముందుకు మరొక కొత్త వీడియోతో అయితే రావడం జరిగింది. ఈ వీడియోలోన దాదాపు కొన్ని వందల సంవత్సరాల క్రితం అంటే రాజుల కాలంలో నిర్మించినటువంటి ఒక భూగర్భ ఆలయాన్ని అయితే చూపించబోతున్నాను. అండర్ గ్రౌండ్ టెంపుల్ అంటూ ఉంటారు కదా, ఆ అండర్ గ్రౌండ్ టెంపుల్ అయితే చూపించబోతున్నాను. ప్రజెంట్ నేను ఉన్నటువంటి లొకేషన్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వరంగల్ సిటీ దగ్గరలో ఉన్న కిల వరంగల్ అనే ప్రాంతంలో ఉన్నాను. అంటే వరంగల్ కోట ఆ కాలంలో నిర్మించినటువంటి ప్రాంతంలోనే ఉన్నాను. ఇక్కడ చూస్తున్నట్లుగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఆలయమే భూగర్భ ఆలయం అన్నట్లు, అండర్ గ్రౌండ్ టెంపుల్ అంటూ ఉంటాం కదా. అయితే ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఆలయాన్ని దాదాపు కొన్ని వందల సంవత్సరాల క్రితం అంటే 1000 సంవత్సరాల క్రితమే కాకతీయ రాజులు ఈ వరంగల్ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న క్రమంలోన ఒక భూగర్భ ఆలయంగా అయితే నిర్మించినారట. రాజుల కాలంలో ఎంతో గొప్పగా పూజలు అందుకున్నటువంటి ఈ ఆలయము ఆ తర్వాత కాలక్రమేణా కనుమరుగైపోవడం, ఎవరు పట్టించుకోకపోవడం, మళ్ళీ కొన్ని వందల సంవత్సరాల తర్వాత అంటే ఈ జనరేషన్లో వెలుగులోకి రావడం అయితే జరిగింది. ఇక్కడ చూడొచ్చు మీరు, భూమి నుండి దాదాపు కొన్ని అడుగుల కిందికైతే కనిపిస్తూ ఉంది కదా, దీన్నే భూగర్భ ఆలయం అంటూ ఉంటారు. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి కంటిన్యూ అయ్యి అసలు ఆలయం ఏ విధంగా ఉంది, భూగర్భ ఆలయాన్ని ఎందుకు నిర్మించినారు, అంతేకాకుండా ప్రస్తుతం ఆలయం ఏ విధంగా కనిపిస్తుంది అనే విషయాల గురించి అయితే పూర్తిగా తెలుసుకుందాము. మనమైతే లోపలికి వెళ్ళిపోదాం రండి. ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు మీరు కాకతీయుల నిర్మాణ శైలి అనేది ఎక్కడ చూసినా కూడా మనం రామప్పలో చూసుకున్నట్లయితే, అలాగే 1000 స్తంభాల గుడిలో చూసుకున్నట్లయితే ఈ విధంగానే అంటే ప్రధాన ద్వారం ఉంటుంది. ప్రధాన ద్వారం పక్కకే ఒక రాతి మండపం అనేది కనిపిస్తూ ఉంటుంది. అంటే గర్భాలయానికి ముందు ఒక రాతి మండపం కనిపిస్తుంది, ఆ తర్వాత అయితే గర్భాలయం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు మీరు, ఆలయం మీది భాగం మాత్రమే కనిపిస్తుంది. అంటే సగభాగం మొత్తం కూడా మట్టిలో కూరుకుపోవడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇదంతా కూడా సగభాగం మాత్రమే, అంటే కిందికి ఇంకా సగభాగం ఉంది అన్నట్లు, అంటే మట్టిలో సగభాగం కూడుకుపోయి మిగతా సగభాగం మనకు కంటికి కనిపిస్తూ ఉంది. ఆలయ పై భాగం అనేది ఈ విధంగా మనం ముట్టుకుంటే చేత్తో తాకే విధంగా అయితే కనిపిస్తూ ఉంది. ఇక లేట్ చేయకుండా ఆలయం చుట్టూరు ఒకసారి చూద్దాము, ఆ తర్వాత ఆలయం లోపలికి వెళ్ళి ఏ విధంగా ఉందనేది చూద్దాము. మనమైతే ఈ విధంగా ముందుకు వెళ్దాం రండి.
ఫ్రెండ్స్, ఈ ఆలయము రాజుల కాలంలోన ఎంతో గొప్పగా పూజలు అందుకుంది. కాకపోతే నేడు అతి దీన స్థితిలో కనిపిస్తూ ఉంది. అసలు ఈ ఆలయాన్ని ఇక్కడ భూగర్భ ఆలయంగా ఎందుకు నిర్మించినారన్న చరిత్ర గురించి తెలుసుకున్నట్లయితే, పూర్వం కాకతీయ రాజులు 1000 సంవత్సరాల క్రితం ఈ వరంగల్ను రాజధానిగా చేసుకుని ఇక్కడ కోటను నిర్మించుకునే సమయంలోన కోటను అలాగే సామ్రాజ్యం మొత్తాన్ని శ్రీచక్రాకారంలో ఉండే విధంగా నిర్మించుకున్నారట. ఇక రాజ్యం చుట్టూరా ఉన్నటువంటి 8 మూల స్థానాలలో ఈ విధంగా 8 భూగర్భ ఆలయాలను నిర్మించుకున్నారట. ఆ విధంగా ఇక్కడ ఆలయం నిర్మించబడిందని అయితే కొంతమంది చరిత్రకారులు చెబుతూ ఉన్నారు. అంటే ఈ విధంగా మరో 7 భూగర్భ ఆలయాలు ఈ వరంగల్ కోట చుట్టూరా కనిపిస్తాయని అయితే మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ఈ ఆలయం చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న వారందరూ ఈ ఆలయాన్ని నేల శంభుని గుడి అని పిలుస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు మీరు ఈ ఆలయం ఎంత పెద్ద స్థాయిలో మట్టిలో మునిగిపోయింది అనేది. ఆలయ సగభాగం అంటే ఆలయ పునాది నుండి మీదికి సగభాగం మొత్తం కూడా మట్టిలో మునిగిపోయింది. కేవలం మీది భాగం మాత్రమే మన కంటికి కనిపిస్తూ ఉంది. ఇక ఆలయం లోపలికి వెళ్ళి మరిన్ని విషయాల గురించి అయితే తెలుసుకుందాము.
ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు మీరు, ప్రజెంట్ అయితే నేను ఆలయం లోపలికి రావడం జరిగింది. ఇక్కడ గమనించినట్లయితే ఆలయ పైభాగం అనేది కనిపిస్తుందని చెప్పుకున్నాం కదా, ఇది మన చేతికి అందుతుంది. ఇక్కడ చూడొచ్చు మీరు, ఆలయ పైభాగం అనేది చేతికి అందుతుంది. అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అంత పెద్ద స్థాయిలో ఆలయం మాత్రము మట్టిలో కూరుకుపోవడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆలయం యొక్క రాతి స్తంభాలు అనేటివి సగభాగం కాదు, దాదాపు ఒక 80% వరకు అయితే మట్టిలో కూరుకుపోవడం జరిగింది. ఈ విధంగా అన్ని రాతి స్తంభాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో మనమైతే ముందుకు వెళ్ళి ముందు ఏ విధంగా ఉందనేది చూద్దాం రండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇట్లా వంగి వెళ్ళాల్సి ఉంటుంది. ఆలయం యొక్క మీది మండపం అనేది మనకైతే తాకుతుంది, అందువల్లనే వంగి వెళ్ళాల్సి ఉంటుంది. ఇంక ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతం వచ్చేసి రంగమండపం. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, ఆలయం నిర్మాణంలో గర్భాలయానికి ఎదురుగా ఒక రంగమండపం అనేది నిర్మిస్తూ ఉంటారని. ఇదంతా కూడా రంగమండపం అన్నట్లు. ఇక్కడ పెద్ద ఎత్తున మట్టితో కూరుకుపోవడం వల్ల ఎటువంటి మండపం అనేది కనిపించడం లేదు, కేవలం మొత్తం కూడా మట్టియే కనిపిస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మీద చూసుకున్నట్లయితే మండపం, రంగమండపం మీద నిర్మాణం అనేది కాకతీయులు కట్టినటువంటి ఆలయంలో ప్రతి చోట ఈ విధంగానే కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా షట్చక్రాకారం అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు ఏ విధంగా ఉంది అనేది. ఇక్కడ చూసుకున్నట్లయితే గర్భాలయానికి ఎదురుగా ఒక దేవతామూర్తి అయితే కనిపిస్తూ ఉంది. ఈ దేవతామూర్తి వచ్చేసి రాతి బండ మీద నిర్మించినటువంటి నాగేంద్ర స్వామి వారు, నాగదేవత రూపం అనేది స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ చూడొచ్చు మీరు, రాతి బండకే నాగసర్పం అనేది ఉన్నట్లుగా కనిపిస్తూ ఉంది. ఇక ఇటు చూసుకున్నట్లయితే శివలింగం, పానవట్టం, శివలింగం ఆ కాలంలో పూజలు అందుకున్నటువంటి శివలింగం ఉన్నటువంటి పానవట్టం ఇది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మట్టితో అయితే కప్పబడిపోయింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకో దేవతామూర్తి చేతిలో కత్తి పట్టుకున్నట్లుగా దేవతామూర్తి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ చూడొచ్చు మీరు. ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా రాజుల కాలంలో ఎంతో గొప్పగా పూజలు అందుకున్నటువంటి ఆలయము కాలక్రమేణా రాజుల పతనం కావడం, ఆ రాజుల కాలం, ఆ రాజుల యుగం అనేది పతనం కావడం, ఆ తర్వాత ఇతర మతస్థుల చేతుల దాడిలో ధ్వంసం కావడం, ఇక ఎవరు కూడా పట్టించుకోలేని స్థితిలో ఉన్నప్పుడు ఈ ఆలయం అనేది పూర్తిగా మట్టితో కూరుకుపోవడం జరిగింది. ఈ మధ్య కాలంలో అంటే ఈ 10-15 ఏళ్ల కాలంలోనే ఈ ఆలయం వెలుగులోకి వచ్చినట్లుగా చెబుతూ ఉన్నారు.
ఇక్కడ చూసుకున్నట్లయితే ఇదంతా కూడా గర్భాలయం మీద ఉన్నటువంటి భాగం అన్నట్లు. ఈ విధంగా లోపలికి వెళ్ళినట్లయితే గర్భాలయంలోకి అయితే వెళ్ళిపోతాము. చూసుకోవచ్చు మీరు, కాకతీయుల యొక్క ప్రతీక అనేది కనిపిస్తుంది గర్భాలయం మీద. మూడు గుర్తులు అయితే కనిపిస్తూ ఉంటాయి ఏ ఆలయంలోన. రామప్పలో చూసుకున్నట్లయితే, వెయ్యి స్తంభాల గుడిలో చూసుకున్నట్లయితే, ఇక ఏ కాకతీయుల ఆలయంలోనైనా ఈ విధంగానే కనిపిస్తూ ఉంటుంది. కాకతీయుల యొక్క ప్రతీక అని చెబుతూ ఉంటారు. ఇప్పటి వరకు అయితే మనం మూడు దేవతామూర్తులను చూసినాం కదా, ఇక గర్భాలయంలో ఏ విధంగా ఉందనేది చూద్దాము.
ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు మనం గర్భాలయం ముందు భాగం ఏ విధంగా ఉందనేది. ఒక అద్భుతమైన ఆర్కిటెక్చర్ తో అయితే నిర్మించినారు ఇదంతా కూడా. ఇక్కడ గమనించినట్లయితే గర్భాలయానికి ఎదురుగానే మనకు శివలింగం ఉన్నటువంటి పానవట్టం అయితే కనిపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఆలయం చుట్టూర పరిసర ప్రాంతాల్లో నాగసర్పము, నాగేంద్ర స్వామి ఉన్నటువంటి ఆకారాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఇది పరమశివుని యొక్క ఆలయం అయి ఉండొచ్చు అని అయితే నేను అనుకుంటూ ఉన్నాను. ఇక ఇక్కడ గమనించొచ్చు మనం, గర్భాలయం మొత్తం కూడా ఎటువంటి దేవతామూర్తుల విగ్రహాలు లేకుండా ఖాళీగా మట్టితో నిండిపోయి కనిపిస్తూ ఉంది. ఒకప్పుడు అంటే వందల సంవత్సరాల క్రితం కాకతీయ రాజుల పరిపాలనలో ఎంతో గొప్పగా కలకలలాడినటువంటి ఈ ఆలయం ప్రస్తుతం పూర్తిగా మట్టి దిబ్బలతో మునిగిపోయి చెల్లా చెదరైనటువంటి విగ్రహమూర్తులతో కనిపిస్తూ ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో చేయడం గల ప్రధాన కారణం ఏంటంటే అప్పటి కాలం నాటి ఆలయం ఏ విధంగా ఉంది, భూమిలో ఏ విధంగా పాతుకుపోయిందన్న విషయాలు మీ అందరికీ తెలియజేద్దామనే ఉద్దేశంతో వీడియోని అయితే చేశాను. ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.